జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు తొమ్మిది పది శ్లోకాలు నేర్చుకుందాము. నిత్యానమద్విధి శివాది కిరీట కోటి ప్రత్యుప్త దీప్త నవరత్న మహప్రరోహైః నీరాజనా విధి ముదారముపాదధానౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఒకసారి పదాలు చూద్దాము. నిత్యాన సాదీర్ఘము యకారము సంయుక్తాక్షరము. మద్విధి దీకు వకారము, ది మహాప్రాణము వెంబటే. శివాది కిరీటకోటి ప్రత్యుప్త దీప్త పాకు రకారము, తర్వాత తాకు కొమ్ము యకారము, మళ్ళీ పాకు తకారము, ది పైన పొల్లు పాకు తకారము, అన్ని కూడా సంయుక్తాక్షరాలు. ప్రత్యుప్త దీప్త నవరత్న తాకు నావత్తు. మహప్రరోహైః మహా తర్వాత విసర్గ ఉంది, పా ముందు వచ్చిన విసర్గ కాబట్టి మహప్ ప్రరోహైః పాకు రకారము, రో పైన పొల్లు, హై తర్వాత విసర్గ. మహప్రరోహైః నీరాజనా విధి ఈ మహాప్రాణము. ముదార ముపాదధానౌ దా దీర్ఘము మహాప్రాణము. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. చిట్టి గారు ఆఫ్లైన్ చూద్దాము.
అలాగే గురుగారు.
నిత్యానమద్విధి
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 శివాది కిరీటకోటి
శివాది కిరీటకోటి
శివాది కిరీటకోటి
శివాది కిరీటకోటి
ప్రత్యుప్త దీప్త నవరత్న
ప్రత్యుప్త దీప్త నవరత్న
ప్రత్యుప్త దీప్త నవరత్న
ప్రత్యుప్త దీప్త నవరత్న
మహప్రరోహైః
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 నీరాజనా విధి
నీరాజనా విధి
నీరాజన విధి
నీరాజనా విధి
ముదారముపాదధానౌ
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 శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శరణం ప్రపద్యే
శరణం ప్రపద్యే
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
ఇప్పుడు సింగిల్ లైన్ చూద్దాము. నిత్యానమద్విధి శివాది కిరీటకోటి
నిత్యానమద్విధి శివాది కిరీటకోటి
ప్రత్యుక్త దీప్త నవరత్న మహప్రరోహైః
ప్రత్యుక్త దీప్త నవరత్న మహప్రరోహైః
నీరాజనా విధి ముదారముపాదధానౌ
నీరాజనా విధి ముదారముపాదధానౌ
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు టూ లైన్స్ చూద్దాము. నిత్యానమద్విధి శివాది కిరీటకోటి ప్రత్యుక్త దీప్త నవరత్న మహప్రరోహైః
నిత్యానమద్విధి శివాది కిరీటకోటి ప్రత్యుక్త దీప్త నవరత్న మహప్రరోహైః
నీరాజనా విధి ముదారముపాదధానౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
నీరాజనా విధి ముదారముపాదధానౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు పదవ శ్లోకం నేర్చుకుందాము. విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ భూయస్తథేతి తవ పాణితల ప్రదిష్టౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఒకసారి పదాలు చూద్దాం. విష్ణో, విష్ణు తర్వాత విసర్గ ఉంది, పా ముందు ఉన్న విసర్గ కాబట్టి విష్ణో పదే పరమ ఇత్యుదిత తాకు కొమ్ము యకారము, ప్రశంసౌ పాకు రకారము, ప్రశంసౌ యౌ మధ్వ యాకు ఔత్వము, దా మహాప్రాణము వకారము, యౌ మధ్వ ఉత్స తాకు సావత్తు, ఇతి భోగ్యతయా భో మహాప్రాణము గాకు యావత్తు, భోగ్యతయా ప్యుపాత్తౌ పాకు కొమ్ము యావత్తు, ప్యుపాత్తౌ తాకు ఔత్వము తావత్తు ద్విత్వాక్షరము, భూయస్తథేతి భాకు కొమ్ము దీర్ఘము మహాప్రాణము, భూయస్తథేతి తాకు సావత్తు హే పైన పొల్లు మహాప్రాణము, తవ పాణితల ప్రదిష్టౌ పాకు రకారము, తర్వాత షాకు ఔత్వము టావత్తు ప్రదిష్టౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. చిట్టి గారు ఆఫ్లైన్ చూద్దాము.
అలాగే గురుగారు.
విష్ణోః పదే పరమ
విష్ణోః పదే పరమ
విష్ణోః పదే పరమ
విష్ణోః పదే పరమ
ఇత్యుదిత ప్రశంసౌ
ఇత్యుదిత ప్రశంసౌ
ఇత్యుదిత ప్రశంసౌ
ఇత్యుదిత ప్ర ఇత్యుదిత ప్రశంసౌ
ఇత్యుదిత ప్రశంసౌ
ఇత్యుదిత ప్రశంసౌ
యౌ మధ్వ ఉత్స
యౌ మధ్వ ఉత్స
యౌ మధ్వ ఉత్స
యౌ మధ్వ ఉత్స
ఇతి భోగ్యతయా ప్యుపాత్తౌ
ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ
ఇతి భోగ్యతయా ప్యుపాత్తౌ
ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ
భూయస్తథేతి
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 తవ పాణితల ప్రదిష్టౌ
తవ పాణితలః ప్రదిష్టౌ
తవ పాణితల ప్రదిష్టౌ
తవ పాణితలః ప్రదిష్టౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ.
శ్రీ వెంకటేశ చరణౌ.
శ్రీ వెంకటేశ చరణౌ.
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
ఇప్పుడు సింగిల్ లైన్ చూద్దాము. విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ.
విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ.
యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ.
యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ.
భూయస్తథేతి తవ పాణితల ప్రదిష్టౌ.
భూయస్తథేతి తవ పాణితలః ప్రదిష్టౌ.
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు టూ టూ లైన్స్ చూద్దాము. విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ.
విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ.
భూయస్తథేతి తవ పాణితల ప్రదిష్టౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
భూయస్తథేతి తవ పాణితలః ప్రదిష్టౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు మీరు నేను కలిపి పూర్తి శ్లోక చదువుదాము. విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యుపాత్తౌ భూయస్తథేతి తవ పాణితల ప్రదిష్టౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ అండి.
జై శ్రీమన్నారాయణ మ్యామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.